ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజ్ జీవిత కథగా తెరకెక్కిన ఛావా చిత్రం ప్రజల నుండి విశేష ఆదరణ పొందుతుంది. కాచిగూడలోని ఐనాక్స్లో ప్రదర్శిస్తున్న చిత్రాన్ని సనాతన ధర్మ సేవ వ్యవస్థాపకుడు డాక్టర్ కొప్పుల రాజశేఖర్తో కలిసి గాంధీ, ఉస్మానియా వైద్య విద్యార్థులు రెండు వందల యాభై మంది చిత్రాన్ని తిలకించారు. ప్రత్యేకంగా అలంకరించిన గుర్రంపై వారు థియేటర్ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా కొప్పుల రాజశేఖర్ మాట్లాడుతూ మహానీయుల త్యాగాలను చరిత్ర పుటలో కనిపించకుండా కుట్ర చేశారని విమర్శించారు. మూడు వందల అరవై కోటలను జయించి అఖండ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన ధీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని కొనియాడారు. ఛావా లాంటి చిత్రాల ద్వారా నేటి యువత వాస్తవాలను తెలుసుకుంటున్నారన్నారు. వైద్యులమైన తాము రోజు రక్తం చూస్తుంటామని, రక్తపాతం జరిగే సంఘటన వల్ల ఉద్వేగానికి గురికామని, కానీ ఛావా సినిమా చూస్తుంటే ఆక్రోశానికి గురవుతున్నామన్నారు. సనాతన ధర్మసేన దేశ యువతతో శివాజీ మహారాజ్, శంభాజీ మహారాజ్ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వైద్యులు చిత్రాన్ని తిలకిస్తూ జై భవానీ, జై శివాజీ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
भारत माता की वीर शिवाजी जय भवानी, भारत माता की जय, भारत माता की जय। हर हर महादेव, हर हर महादेव। जय शिवाजी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। भारत माता की जय, भारत माता की जय। भवानी जय, भवानी।
बोलो छत्र महाराज की, छत्रपति संभाजी महाराज की, छत्रपति।
వాళ్ళు షేర్ చేస్తారంట, మళ్ళీ వాళ్ళు నడుపుకోవాలి ఎలా కాదు.
భవానీ జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా की, భారత్ మాతా की.
మాతా की జై, శివాజీ జై, భవానీ
శివాజీ.